Good morning, welcome back to M Z RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈడ ఈడ ఎర్రగా మంచిగా కనిపించే పచ్చడి మామిడికాయ పచ్చడి అనుకుంటారా? అస్సలు కానే కదండి. instant గా పది నిమిషాలలో వేసే పచ్చడి సూపర్ ఉంటుంది. అండ్ ఆవకాయ పచ్చడి కంటే మించిన టేస్ట్. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. పది అంటే పది నిమిషాలనే సూపర్ ఉంటుంది. అండ్ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. పది నిమిషాలు అంటే పది నిమిషాలు కూడా పట్టది. ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పక్కకున్న బెల్ ఐకాన్ని మాత్రం తప్పకుండా నొక్కండి. నొక్కడం మర్చిపోతున్నారు, వీడియో చూసి లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఒక్కసారి ఇట్లా అబ్బా పచ్చడి అంటేనే ఆవకాయ పచ్చడి అంటే నోట నీళ్ళు వస్తాయి, దానికంటే మించిన టేస్ట్ ఉంటుంది. అది కూడా పది నిమిషాలనే instant గా మీకు ఇగో గిట్లా కలుపుకొని ముక్క ఏం పచ్చడి అనుకుంటారా, వీడియోలో తీస్తా, వీడియోలో చూపిస్తా మీకు. ఇగో చూసిరా ఎంత మంచిగా ముక్క వేసుకొని నిజంగా నీళ్ళు వస్తున్నాయి, మీకు కూడా వస్తాయి. ఇక ఈ పచ్చడి అంటేనే వస్తాయి. ఇట్లా చిన్న చిన్న ముద్దలు తీసుకురాదబ్బా, గిట్లనే తీసుకోవాలి, ఇక సూపర్ ఉంటుంది. ఇక చూసిరా ఏ టేస్ట్ మాత్రం అద్దరిపోయింది, బా అద్దరిపోయింది. మీరు కూడా ఇక తప్పకుండా ఏ ట్రై చేయరు. ఇక కీర దోసకాయ కుకుంబర్ అండి. ఇక ఇంట్లో ఒక్కసారి instant గా అసలు ఏం లేవు పచ్చళ్ళు, లేకపోతే ఇట్లా ఒక్కసారి ట్రై చేసిన నేను అంతే. ఎవరో వచ్చిర్రు మా చుట్టాలు, వస్తే ఇట్లా ట్రై చేసిన. ఇక అప్పటి నుంచి ఇట్లా వేస్తా నేను. ఎట్లా వేస్తారో కూడా బయట ఎట్లా వేస్తారో అనే విషయం కూడా నాకు తెలియదు. మస్తు ఉంటుంది టేస్టీగా. ఇక ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇక కొద్దిగా వేసుకున్నా. అది కూడా రెండే, అది కూడా ఒకటిన్నర కుకుంబర్ ఉంది ఇంట్లో ఇప్పుడు, దోసకాయ ఉంది. ఇక దాన్ని మంచిగా చల్లారినాక ఇట్లా మిక్సీ చేసుకోవాలి పౌడరు. ఇక చూసిరా గింతే గింతే కథం, పని లేదు ఏం లేదు గింతే. ఇగో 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 ఈడొకటి ఉన్నది, ఇలా సగం ఉన్నది, సగం తినేసిర్రు. ఇక ఎప్పుడు కేజీ చేసినా హాఫ్ కేజీ చేసినా ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అనేది అస్సలే తెలియనే తెలియలేదు. ఎప్పుడు వేయంగానే పది నిమిషాలు కూడా పట్టది. ఎందుకంటే కొంచెం పిల్లలు ఉన్నారు కాబట్టి నేను కొంచెం కారం తక్కువ వేస్తా. ఈ ముక్కలేమో ఆయనతో మొత్తం ముక్కలు తినేస్తారు కథం. ఇక ఇక చూసిరా పొట్టు తీయకుండా మీకు నచ్చిన షేప్లో మీరు చేసుకోవచ్చు. దోసకాయ కుకుంబరు కీర దోసకాయ సూపర్ ఉన్నది. నేను ఒక్కసారి ట్రై చేసిన, ఇక మస్తు సార్లు చేసిన. పొట్టు తీసుకోకుండా మీకు నచ్చిన షేప్లో ఇట్లా కట్ చేసుకొని, ఇది మొత్తం వాటర్ తోటి నిండి ఉంటుంది కాబట్టి నిల్వ అంటే ఎన్ని రోజులు ఉంటుందో అనే విషయం నేను ఎప్పుడు చూడలేదు. రెండే రోజులు కూడా ఉండదు. ఇవాళ మొత్తం వేస్తే ఇక రేపటి వరకు కొంచెం మిగిలి ఉన్నది అంతే. మీరు ఒక్కసారి ట్రై చేయండి, చేసి ఎన్ని రోజులు ఉంటుందో ఒక్కసారి నాకు చెప్పుర్రి. instant గా అంటే పది నిమిషాలు కూడా పట్టదు. ముక్కలు కట్ చేసుకోవాలి. ఏ ఒక బౌల్లో వేసుకున్నా నేను. తర్వాత లెమన్ అండి, దాన్ని బట్టి మీరు పులుపు ఎంత తింటారో, మనం ఎంత వేస్తున్నామా, రెండా మూడా, మనం తీసుకున్న దోసకాయలు ఎన్ని, కేజీయా హాఫ్ కేజీయా పెద్దయా చిన్న మొత్తం దాన్ని బట్టి అందాజ వేసుకోవాలి అంతే. ఇక చూసిరా, నిమ్మకాయ గిట్ల మంచిగా రెండు నిమ్మకాయలు పిండుతున్నా నేను మామూలుగా ఉన్నవి. ఇగో ఈ ముక్కలు పచ్చి ముక్కలు నేను ఏం ఫ్రై చేయలేదు, ఏం లేదు. బౌల్లో వేసుకొని ఇగో మిరప మిరప పొడి ఇక వేస్తున్నా. తర్వాత ఇగో ఉప్పు, ఇగో ఉప్పు వేసినాక ఇగో వెల్లుల్లి రెబ్బలు, తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు, జీలకర్ర అండ్ మెంతుల పౌడరు, ఇగో నిమ్మకాయలది మొత్తం అవి గింజలు గింజలు మస్తు చేదు ఉంటాయి, పిల్లలకు వస్తే మళ్ళీ ఇరిటేట్ అవుతారు, ఆ గింజలు తీసేయాలి. ఇక కథం మన పచ్చడి రెడీ అయినట్టే. చూసిరా, పది అంటే పది నిమిషాలు కూడా పట్టది. నిజంగా ఒక్కసారి ట్రై చేయరు. ఇక ఈ చెంచాతోటి కలుపుతోటి కాదండి, మామిడికాయ ముక్కలు ఎట్లా కలుపుతామో చేతితోటి పచ్చడి వేసినప్పుడు ఇక బాగుంటే కవర్ గివర్ వేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని ఉన్నాయి కాబట్టి నాకు చేతితోటి కలపాలని ఉన్నది. ముక్కలకు మంచిగా పడుతుంది అన్నట్టు ఆ నిమ్మకాయ రసము, ఉప్పు కారం ఇక చేతితోటి కలుపుతున్నా. మీకు నచ్చకపోతే మీరు కలుపుకోవద్దు. ఇదన్నీ వాటర్తో కూడుకున్నది కాబట్టి సోర దోసకాయ సొరకాయని పోతుంది చూడండి, దోసకాయ ఎంత మంచిదో ఇక టేస్ట్ చూస్తున్నా ఒకసారి. ఊరిలో వత్తలే చూస్తుంటే కొంచెం ఉప్పు తక్కువైంది, ఇక అట్లా వేసుకోవాలి. ఇక ఇది ఇప్పుడు మనం ఆంధ్రాలోనైతే పచ్చి నూనెనే వేస్తారు, అట్లా వేసుకునేది ఉంటే పచ్చి నూనెనే వేసు వేసుకోరు. మన తెలంగాణలోనే పోపు వేస్తాము. ఇక పోపు అంటే నాకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పోపు వేస్తేనే ఇంట్లో మొత్తము పచ్చడి వేసిన గుమగుమ గుమలాడుతుంది. ఈ ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తున్నా, ఎందుకంటే ఇప్పుడే తింటారు కాబట్టి, ఐదు నిమిషాల్లో వడేస్తారు కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ వేస్తున్నా నేను. ఎందుకంటే ఒక ఇవాళ వేసి ఇక రేపు తింటేనేమో కొంచెం ఆయిల్ మీద ఊరుతుంది. ఇప్పుడు ఊరే టైం లేదు, ఇక తినే టైమే ఉన్నది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తున్నా. మీకు కొంచెం తక్కువ ఎక్కువ అనిపిస్తే మీరు కొంచెం తక్కువ చేసుకోవచ్చు. సో పిల్లలు ముక్కలు లేకుండా మంచిగా ముక్కలు ఒక్క ముక్క ఉండదని అన్నీ తినేస్తారు. నిజంగా మీరు ఎప్పుడైనా ఇట్లా దోసకాయ ఇగో స్టవ్ ఆఫ్ చేసిన, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కరివేపాకు వేసిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్టు అది వేస్తేనే మస్తు గుమగుమలాడుతుంది. అది కూడా అది బ్లాక్ కాకుండా అందులో ఉన్న కొంచెం చమరు మొత్తం పోయే వరకు ఇగో ఇలా మంచిగా గుమగుమలాడేటట్టు ఇగో ఇట్లా చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి వేస్తాను నేను ఎప్పుడు, లేకపోతే దాని ఫ్లేవర్ అంతా డ్యామేజ్ అవుతుంది. ఇక అంతే. ఇక ఇక పోపు ఇల్లు వేసుకోవాలి. నిలబడి నిలబడి చేసుకోవచ్చు, ఉద్యోగాలు చేసేటోళ్ళు కూడా చేసుకోవచ్చు, జాబర్ ఉన్న స్టూడెంట్స్ కూడా చేసుకోవచ్చు. ఈజీ, ఇంట్లో ఉన్న వస్తువులే. ఎప్పుడంటే అప్పుడు instant గా చాలాసార్లు చేసిన నేను, మస్తు మెచ్చుకున్నారు నన్ను. మేము మీరు కూడా చేయరు, నచ్చుతుంది. ఇట్లా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు అట్లా ఒక వెరైటీగా ఇంట్లో మామిడికాయ పచ్చడి తినకుండా ఇట్లా పచ్చడి చేసి పెట్టుర్రి. కారం ఉప్పు మీరు మీకు స్పైసీగా మీరు ఎలా తింటారో అలా వేసుకోండి తప్పకుండా. నేను మా ఇంట్లో చిన్నపిల్లలు తింటారు, ముక్కతో సహా తింటారు కాబట్టి కొంచెం కారం తక్కువ వేస్తున్నాను నేను అంతే. ఇక మీరు ఆయిల్ కూడా చూసుకొని వేసుకోండి, ఇప్పుడే తినేస్తారు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తున్నాను నేను. చూసిరా ఎంత మంచిగా ఉందో చూడ్డానికి తినడానికి ఏ టేస్ట్లో డ్యామేజ్ లేకుండా ఉంటుంది, మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఇలా కీరా దోసకాయతో పచ్చడి వేశారా, వేస్తే వేశారని, లేకపోతే తెలియకపోతే తెలియదని ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతా. ఇక నేను ఇట్లా ఒకసారి ట్రై చేసిన నేను ఓన్గా ఆయన ఇక ఇట్లా ఇక వేస్తూనే ఉంటాను నేను. ఇది ఇక వేడి వేడి అన్నంలో గిట్లా వేసుకొని ఇక తింటే ఉంటుంది. ట్రై చేయరబ్బా మీరు, నిజంగా ట్రై చేసి మీరు ఫీడ్బ్యాక్ రాయండి ప్లీజ్ కామెంట్ చేసి. ఇక ముక్కలు తినేరు, ఇక తినరు అది మామిడికాయ ముక్కలు, ఇక పొట్టు తీయద్దు, మామిడికాయ ముక్కలు తీదురు రబ్బా, మస్తు ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు కూడా తినొచ్చు. ఒక్కసారి instant గా ఇది ఎన్ని రోజులు ఉంటుంది అనేది నేను రెండే రోజులు ఉంచిన ఎన్ని రోజులు ఉంటుంది అనేది కూడా నాకు తెలియదు, అప్పటి వరకు ఉంటుంది కూడా మా ఇంట్లో. మీరే ఒకవేళ ఉంటే ఫ్రిడ్జ్లో ఉంటుందా ఎన్ని రోజులు ఉంటుందో ఒకసారి వేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, షేర్ చేయరి. Thank you for watching. Bye, take care.